హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. ఈ దేశంలో 79% ఉన్నటువంటి హిందువులు వ్యవసాయం చేస్తున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక జనాభాకి తిండి పెడుతున్నారు. కానీ వారు నమ్మినటువంటి హిందూ దేవులని కొంతమంది ద్వేషిస్తున్నారు. అంటే హిందువులు పండించిన తిండి తిని, హిందూ సొమ్ము తిని హిందూ దేవతను ద్వేషిస్తున్నారు, హిందువులను తిడుతున్నారు. కానీ హిందువులలో ఉన్నటువంటి కొంతమంది సెక్యులర్ హిందువులు విని కూడా సైలెంట్గా ఉంటున్నారు. మరి వారందరూ కూడా మీ ఇంటి ముందుకు వచ్చి మీ దేవుళ్ళని తిట్టినప్పుడు మీరు రెస్పాండ్ అవుతారా? అంతవరకు మీరు రెస్పాండ్ కారా? మీ బాధ్యత లేదా? ఇంకొకసారి ఈ దేశంలో హిందూ దేవులను కానీ హిందువులను కానీ తిట్టాలంటే లాగులు దడిచిపోవాలి. అలాంటి మార్పు రావాలి హిందువులలో, ఐక్యత రావాలి. హిందువులు ఐక్యతగా ఉండాలి. ఏ ఒక్కరు కూడా హిందుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడినట్లయితే లాగులు దడిచిపోయేటట్టు చేయాలి. అప్పుడు కానీ ఎవడు మాట్లాడాడు హిందుత్వం గురించి వ్యతిరేకంగా. జై హింద్, జై భారత్.